నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, గ్రహాలకి సంబంధించి ఏ ఏ గ్రహం కుండ్లీలో మన జన్మ చాట్ లో ఎక్కడెక్కడ ఉంటే ఎటువంటి రిజల్ట్స్ ని ఇస్తుంది, లేకపోతే అసలు ఎటువంటి రెమెడీస్ ని చేసుకోవాలి అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఆ రాహుకేతులు, రవి గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఇక చంద్రగ్రహం అసలు సిసలు రోల్ అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనసే అంతా కదా, ఈ బ్రెయినే కదా అంతా రోల్ ని ప్లే చేసేది మనిషి.
అవును.
సో మరి దాన్ని దానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి చంద్రగ్రహం ఒకవేళ మనకి ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి ఉంటే ఎటువంటి రెమెడీస్ ని చేసుకోవాలి, ద్వాదశ రాశుల్లో ఆయన ఎక్కడుంటే ఎటువంటి రిజల్ట్స్ ఇస్తాడు?
అసలు ముందు లగ్నంలో గనక అంటే ఫస్ట్ హౌస్ లో గనక ఎక్కడైతే చంద్రుడు ఉంటే, లగ్నంలో చంద్రుడు ఉన్నాడండి అని చెప్తూ ఉంటారు. అలా మీరు మీ కుండలిలో లా అన్న చోటన లగ్నం ఉన్నట్టు అనమాట. అక్కడ చంద్రుడు ఉంటే గనక, ఇంగ్లీష్లో అయితే అసెండెంట్ అని రాస్తారు. అక్కడ ఉంటే గనక ఇక్కడ ఏం చెప్తున్నారు అని అంటే, ఆ మర్రి చెట్టుకి ఎప్పుడైనా కూడా వాటర్ని సమర్పిస్తూ ఉండడం అనమాట. చెట్టుకి నీళ్లు సమర్పించండి అని చెప్తున్నారు. అలాగే ఏదైనా రివర్ వైపు వెళ్తూ ఉంటే గనక తప్పకుండా కాయిన్స్ని వేయండి, మీ పిల్లలు వృద్ధిలోకి వస్తారు అని చెప్తున్నారు. అలాగే వాటర్ని ఎప్పుడు కూడా గాజు గ్లాసులు ఎక్కువగా తాగొద్దని చెప్తున్నారు.
ఓ ఓకే,
సిల్వర్ దాంట్లోనే ఉపయోగించండి, గాజు గ్లాసులు అవి ఉపయోగించద్దు అని చెప్తున్నారు. అలాగే ఒకవేళ గనక సెకండ్ హౌస్లో ఉంటే గనక ఎక్కడా కూడా ఇండ్లల్లో గుళ్ళు పెట్టుకుంటారు కొంతమంది, గుడిలాగా కట్టుకుంటారు ఇంట్లో.
గుళ్ళ
అలా కట్టుకోకూడదుట వీళ్ళు. ఎందుకు అనంటే ఆ మగపిల్లలు ఎవరు పుట్టకుండా ఉంటారు అలా గుడి ఉంటే గనక ఇంట్లో అని చెప్పి చెప్తున్నారు.
ఓకే
అలాగే సిల్వర్ కానీ రైస్ కానీ ఏవైనా కూడా అవన్నీ కూడా దానం చేస్తే గనక చాలా మంచిది అని చెప్తున్నారు. అలాగే గ్రీన్ కలర్ క్లోత్స్ ఏమైనా ఉంటే కనుక గ్రీన్ కలర్ బ్లౌజ్ పీసులు తీసుకునైనా సరే కంటిన్యూగా ఒక చిన్న పిల్లలకి సమర్పిస్తూ ఉండండి. ఫార్టీ త్రీ డేస్ కంటిన్యూగా చేస్తే ఇది చాలా మంచిది అని చెప్తున్నారు. అలాగే మూన్కి సంబంధించినవి ఏవైనా కూడా అంటే చిన్న పీస్, స్క్వేర్ పీస్ చక్కగా చతురస్రాకారంలో ఉన్న బిళ్ళ బిళ్ళని తీసుకొని ఇంట్లో పెట్టుకుంటే సిల్వర్ది చాలా మంచిది అని చెప్తున్నారు ఇంటిలిపాదికి కూడా.
ఓకే
అలాగే ఇప్పుడు ఒకవేళ మూడో హౌస్లో, థర్డ్ హౌస్లో గనక మూన్ చంద్రుడు ఉంటే ఏంటి అంటే డొనేషన్ చేయండి, సిల్వర్ కానీ రైస్ కానీ ఏవైనా కూడా డొనేట్ చేయమంటున్నారు. అయితే ఇక్కడ ఏమంటున్నారు అంటే మీకు వీళ్ళకి ఆడపిల్ల పుడితేనేమో రైస్ కానీ సిల్వర్ కానీ చంద్రుడికి సంబంధించినవి దానం చేయమంటున్నారు. మగపిల్లవాడు పుడితే గనక గోధుమలు దానం చేయండి అని చెప్తున్నారు.
ఓకే.
ఒకవేళ ఇప్పటిదాకా మీరు పిల్లలు పుట్టి కూడా చాలా రోజులైంది, ఇప్పుడు మీరు చూసుకున్నారు, మీకు మూడో హౌస్లో మూన్ ఉన్నారు, ఇప్పుడు ఆ పని చేయొచ్చు అనమాట. అలాగే do not అంటే మీ పిల్లల్ని కనుక ఉద్యోగం చేస్తే వాళ్ళ దగ్గర నుంచి, ఆడపిల్లలు కనుక ఉద్యోగం చేస్తే వాళ్ళ దగ్గర నుంచి ఒక రూపాయి కూడా ఆశించకండి అని చెప్తున్నారు.
ఓ ఓకే.
ఓకే. అలాగే ఒకవేళ మీ ఎనిమిదో ఇంట్లో గనక ఏదైనా మాలిఫిక్ ఎఫెక్ట్ ఇచ్చే రాహు కానీ అట్లా ఏమైనా వేరే వేరే గ్రహాలు ఏమన్నా ఉంటే గనక ఆ ఎప్పుడు కూడా ఇంటికి వచ్చిన గెస్ట్లను బాగా చూసుకోవాలట. వీళ్ళు మంచినీళ్ళు ఇవ్వడము, వాళ్ళని చక్కగా మర్యాద చేయడం అనేది చూసుకోవాలి. అలాగే దుర్గా అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. అలా చిన్న పిల్లల్ని దుర్గా అమ్మవారిగా భావించి వాళ్ళకి స్వీట్స్ ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది అని చెప్తున్నారు. అలాగే ఫోర్త్ హౌస్ లో గనక మూన్ ఉంటే ఏంటి అంటే వీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ మన మిల్క్ ప్రోడక్ట్స్ కూడా అమ్మొద్దు అనమాట. కోవా కానివ్వు లేకపోతే అలాంటివి ఇవి కూడా. అలాగే వీళ్ళు ఏవి కూడా ఏంటి పదార్థాలని అడల్ట్రేషన్ చేసి అమ్మడము, లేకపోతే ఫిల్టర్ చేసి అమ్మడము, అంటే వాటర్ ఫిల్టర్స్ పెద్ద పెద్దగా పెట్టుకొని ఇప్పుడు వాటర్ సేల్ చేయడం అని చేస్తున్నారు కదా, అలా చేయకూడదు అని చెప్తున్నారు. అలాగే ఎలా అయితే ఎక్స్పెండిచర్ ఎక్కువ చేస్తారట వీళ్ళు, అలానే సంపాదన కూడా ఎక్కువ ఉంటుందంట వీళ్ళకి. చూడు ఎంత వెరైటీగా ఉందో అసలు. అలాగే ఏదైనా పని స్టార్ట్ చేసేటప్పుడు ఆ ఒక కంటైనర్ నిండుగా పాలు నిండుగా పోసిన తర్వాత పని స్టార్ట్ చేయమంటున్నారు. ఒక గిన్నెలో నిండుగా పాలు పోసి, చిన్న గిన్నె తీసుకొని ఒక హాఫ్ లీటర్ పాలు పోసినా నిండిపోతుంది కదా, అప్పుడు ఆ పని స్టార్ట్ చేయమంటున్నారు. ఎంత వెరైటీగా ఉంది కదా. అలాగే ఏదైనా సరే గురువుకు సంబంధించింది దోషాలు ఏమన్నా పోవాలి అంటే కూడా వీళ్ళు గ్రాండ్ ఫాదర్స్ని అలాగే ఆ పితృదేవతల్ని అంటే గతించిన వాళ్ళని ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోవడం, వాళ్ళ కోసం ఏమైనా చేయడం అనేది చాలా మంచిది.
ఓకే.
అలాగే ఇప్పుడు మాట్లాడుకుంటున్నా మనం ఫిఫ్త్ హౌస్ దాకా వచ్చేసాం అప్పుడే. ఓకే, అదుపులో పెట్టుకోవాలి నోటిని.
యా.
ఎటువంటి అబ్యూజివ్ లాంగ్వేజ్ ఎప్పుడు కూడా యూజ్ చేయకూడదు, ఎవరిని కూడా పిచ్చి భాషతో తిట్టకూడదు, మంచిగా ఉండాలి, చక్కగా మాట్లాడాలి. అలాగే లాభం గురించి ఎప్పుడు కూడా అంటే ఎప్పుడు కూడా కొంతమంది ఏంటంటే స్వార్థం గురించి చూస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితులు ఎప్పుడు కూడా స్వార్థం గురించి ఆలోచించకూడదు. అలాగే లోభత్వం ఉండకూడదు అనమాట, అంటే పిసినారత్వం ఉండకూడదు. అలాగే వేరే వాళ్ళని ఎప్పుడు కూడా హాని చేయొద్దు అస్సలు కూడా, మీ వల్ల ఎవరికి హాని కలగద్దు. అలాగే ఎవరిదన్నా ఆ వేరే వాళ్ళ సలహా గనక తీసుకుంటే గనక మంచి రిజల్ట్స్ వస్తాయంట వీళ్ళకి. పక్క వాళ్ళ సలహాలు వీళ్ళు తప్పకుండా పాటించవచ్చు. అలాగే పబ్లిక్ ఇన్కమ్ ఎటువంటి పరిస్థితుల్లోనూ సర్వ్ చేసే సర్వీస్ ఓరియంటెడ్ వ్యాపారాలు ఉంటాయి చూసా, అవి కూడా వీళ్ళకి బాగా కలిసి వస్తుంది అనమాట. అలాగే సిక్స్త్ హౌస్లో ఉంటే కనుక ఎప్పుడు కూడా తండ్రికి ఒక గ్లాస్లో పాలు తీసుకొని మీ చేతుల మీదుగా ఇవ్వండి, నాన్న తాగమని చెప్పి. ఒకవేళ ఆయన తాగకపోతే ఇన్నన్న ఇవ్వండి, చిన్న గ్లాస్ పెట్టుకొని అవి ఇవ్వండి. లేదు అంటే కనుక రాత్రిపూట ఎటువంటి పరిస్థితుల్లోనూ వీళ్ళు పాలు తాగకూడదు. అలాగే డే టైంలో కనుక తీసుకో తీసుకోకుండా ఉండడం మంచిది. అలాగే కర్డ్ అవి పెరుగు అవి కూడా వీళ్ళు రాత్రిపూట తినకుండా ఉండాలన్నమాట. అలాగే డొనేషన్ రూపంలో ఎప్పుడు కూడా పాలు ఇవ్వకండి, కానీ భగవంతుడికి మాత్రం సమర్పించవచ్చు. అలాగే ఆ ఎక్కడన్నా మీకు ఇబ్బందిగా ఉంటే కనుక మీరు దండం పెట్టుకోండి. ఎక్కడన్నా బావి తవ్విస్తాం, ఇప్పుడంటే బావులు లేవు కాబట్టి మోటార్ వేయిస్తాను బలానా ప్లేస్లో, ఎక్కడన్నా చారిటబుల్ వాటికి అని చెప్పి దండం పెట్టుకోండి, తప్పకుండా ఆ పనులు అయిపోతాయి అన్నమాట. పెద్ద ఎత్తున ఏమైనా పనులు ఉంటే కనుక అలా దండం పెట్టుకోండి. అలాగే సెవెంత్ హౌస్లో ఉంటే కనుక ఇరవై నాలుగో సంవత్సరంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ వీళ్ళు పెళ్లి చేసుకోకూడదు.
ఓ ఓకే.
అలాగే తల్లిని ఎప్పుడు సంతోష పెడుతూ ఉండాలి. అలాగే వీళ్ళు ఎప్పుడు కూడా పాలు పెరుగు అమ్ముకోకూడదు. అలాగే కోవా ఎప్పుడు కూడా వీళ్ళ చేతులతో వీళ్ళు తయారు చేయకూడదుట. అలాగే ఆ పెళ్ళైనప్పుడు మీరు తప్పకుండా బంగా బంగారంతో పాటు వెండి కూడా ఇయ్యమని చెప్పి అడగాలన్నమాట. అయితే ఇక్కడ ఏమంటున్నారు అని అంటే బియ్యం కూడా తీసుకొచ్చుకోండి, పాలు కూడా తీసుకొచ్చుకోండి, కొంచెం ఎక్కువ మొత్తంలో వాళ్ళ తల్లిదండ్రులు పిల్లకి ఎక్కువ ఇస్తే మంచిది అని చెప్తున్నారు అనమాట. అలాగే ఆ ఎనిమిదో ఇంట్లో గనక చంద్రుడు ఉంటే కనుక ఎటువంటి పరిస్థితుల్లోనే గ్యాంబ్లింగ్ ఫ్లర్టింగ్కి వెళ్ళకూడదు. అంటే అమ్మాయిల్ని ఏడిపించడం కానీ వాళ్ళని మోసం చేయడం కానీ ఏదైనా గ్యాంబ్లింగ్ కోసం వెళ్ళి డబ్బులు దాంట్లో వాడదాం దీంట్లో చేద్దాం అనేది అస్సలు చేయకూడదు. అలాగే యాన్సిస్టర్స్ని పితృదేవతలను చక్కగా గుర్తుపెట్టుకొని వాళ్ళకి అన్ని చేయాలి. అలాగే ఆ ఏది ఎక్కడ కూడా ఆ బావిని కప్పేసేసి ఇల్లు కడుతూ ఉంటారు, అలాంటి ఇల్లు తీసుకోకూడదు. అలాగే పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా వాళ్ళకి ఏదైనా చాక్లెట్ ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి చూడు. అలాగే ఆ ఎక్కడి నుంచన్నా అంటే మీరు చూస్తే గనక ఈ గ్రేవ్ యార్డ్స్ ఉంటాయి కదా, అక్కడి నుంచి ఎక్కడి నుంచి కూడా వాటర్ తెచ్చుకోవడం అలాంటివి ఏవి చేయకూడదు. అలాగే ఆ ఎప్పుడూ కూడా ఆ పప్పులకు సంబంధించి మినపప్పు కానివ్వు, ఏవైనా కందిపప్పు కానివ్వు, ఇలాంటివి గుళ్ళో దానం ఇస్తూ ఉండాలి. అలాగే ఇక్కడ కూడా వీళ్ళు కూడా సిల్వర్ ఏదంటే స్క్వేర్ షేప్ లో సిల్వర్ బిళ్ళ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవడం అనేది చాలా మంచిది. అలాగే ఆ పని వాళ్ళకి మిల్క్ అందిస్తే పాలు ప్యాకెట్ ఎప్పుడన్నా నెలలో ఒక్కసారి పాలు ప్యాకెట్ మీ ఇంట్లో పని వాళ్ళకి ఇచ్చేసేయండి. అలాగే ఆ పాము పుట్లో గనక పాలు పోస్తే చాలా మంచిది. అలాగే బియ్యపు గింజలు తీసుకెళ్ళి ఏదైనా చెరువుల్లో వేస్తే, నదుల్లో వేసిన చేపలకి ఆహారంగా ఉంటుంది, అది కూడా వీళ్ళకి చాలా మంచిది అనమాట. ఇప్పుడు టెన్త్ హౌస్ చూస్తే గనక గుళ్ళకి వెళ్ళడం చాలా మంచిది.
రైట్.
అలాగే ఏదైనా రెయిన్ వాటర్ లేకపోతే నది వాటర్ తీసుకొచ్చి ఇంట్లో పెడితే కంటిన్యూగా పదిహేను సంవత్సరాలు పెట్టాలట అట్లా. అలాగే it will wash off all the, అలా ఎలాంటి పాయిజన్స్ ఉన్నా కానీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎఫెక్ట్ అంతా కూడా అది తీసేస్తుంది అని చెప్పుకోవచ్చు. ఎలా పెడతామండి పదిహేను సంవత్సరాలు అంటే కనుక మీరు కాశీకి వెళ్తే చక్కగా ఇట్లా కవర్ చేసిన అమ్ముతారు నీళ్లు రాగివి, అది తీసుకొచ్చుకొని ఒక పదిహేను సంవత్సరాలు మీ ఇంట్లో పెట్టుకోండి, ఎటువంటి పరిస్థితుల్లో నెగటివ్ ఎనర్జీస్ అన్ని కూడా వెళ్ళిపోతాయి.
అవును, రాగివి.
అలాగే రాత్రిపూట పాలు తాగడం అస్సలు మంచిది కాదు, అసలు తాగకూడదు. ఆ అలాగే ఏదైనా జంతువుల్ని ఏడిపిస్తే చాలా విపరీతమైన నెగటివ్ వైబ్రేషన్స్ వస్తాయంట వీళ్ళకి, అస్సలు జంతువుల జోలికి వెళ్ళకూడదు. అలాగే ఎటువంటి పరిస్థితుల్లోనూ నన్ను తిట్టుకుంటారేమో, నాన్ వెజ్ అస్సలు తినకూడదంట వీళ్ళు. అలాగే వైన్ జోలికి వెళ్ళకూడదు. అలాగే అడల్టరీ ఏదైనా వాటిని కల్తీ కలపడం అలాంటి వాటి జోలికి కూడా వెళ్ళకూడదు.
మేడం
ఇప్పుడు పదకొండవ ఇంట్లో కనుక చంద్రుడు ఉంటే భైరవ మందిరానికి, కాలభైరవుడి గుడికి పాలు సమర్పించమని చెప్తున్నారు. లిబరల్ గా సమర్పించమంటున్నారు ఆయనకంటే ఒక లీటరు, ఒక రెండు లీటర్లు సమర్పించడం, ఇంకో రెండు లీటర్లు గుళ్ళోనే ఇచ్చేయడం అనేది లెక్క పెట్టుకోకుండా చేయాలి.
లెక్క పెట్టుకోవద్దు, లిబరల్గా ఉండాలి.
అలాగే గ్రాండ్ మదర్ పుట్టినప్పుడు వాళ్ళ ఇంట్లో ఆ గ్రాండ్ సన్ని చూడకూడదు అంటే, అంటే ఇప్పుడు వాళ్ళ అమ్మగారు ఉన్నారనుకో, ఇతనికి కొడుకు పుట్టాడు అనుకో, ఆ పదకొండు రోజులు చూడకూడదుట, బామ్మ చూడకూడదుట. అలాగే heat a piece of gold in fire అంటే ఏంటంటే కొంచెం గోల్డ్ని కొంచెం హీ వేడి చేసిన తర్వాత ఆ గోల్డ్ని వేడి చేసిన వెంటనే పాలల్లో ముంచమంటున్నారు, అది తాగితే చాలా, ఆ పాలు తాగితే చాలా మంచిదంట.
హోమాలు. ఓకే. ఓ
అలాగే one twenty five pieces of sweet peda in a river. చక్కగా మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న చిన్న కోవాలా అమ్ముతారు బయట, కోవా ఇంట్లో మీరు ఎక్కడైనా చేయించుకున్నా కూడా ఇట్లా చిన్న చిన్న ఉండలు చేశారనుకోండి, అవి రివర్లో వేయమంటున్నారు కరెక్ట్గా వన్ ట్వంటీ ఫైవ్, తప్పకుండా మీకు మంచి జరుగుతుందిట.
అవును, బ్యూటిఫుల్.
ఓకేనా? ఇప్పుడు twelfth house last House <laughs> చూద్దాం.
Last house.
అలాగే వీళ్ళు ఏంటంటే బంగారపు చెవులకు పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్తున్నారు. అలాగే అలాగే ఇందాక నేను చెప్పినట్టుగానే గోల్డ్ని కొంచెం వేడి చేసేది పాలల్లో ముంచుకొని ఆ పాలు తాగితే చాలా మంచిది అని చెప్తున్నారు. అలాగే గుళ్ళకి వెళ్తే కూడా చాలా మంచిది, అంటే ఆ వ్యయంలో ఉన్నట్టు కదా, గుళ్ళకి ఎప్పుడు కూడా వెళ్ళడం అనేది చాలా మంచిది.
అవును,
ఆ మిల్క్ ఎటువంటి పరిస్థితుల్లోనూ సాధువులకి కానీ లేదు అంటే గనక ఫుడ్ ఇచ్చేటప్పుడు కానీ ఎక్కడ దానం చేయకూడదుట వీళ్ళు. అసలు పాలని దానమే చేయకూడదు. అలాగే స్కూల్ కానీ కాలేజ్ కానీ ఏది కూడా వీళ్ళు ఓపెన్ చేయకూడదు. పిల్లలకి ఏమీ హెల్ప్ చేయకూడదు వీళ్ళు. ఏం చేసినా పెద్దవాళ్ళకి, మామూలుగా వయసున్న వాళ్ళకి కానీ సాధువులకి అలాగే పిల్లలకి వీళ్ళ నుంచి ఏ దాన ధర్మాలు అందకూడదు అని చెప్తున్నారు. ఎందుకంటే వ్యయంలో చంద్రుడు ఉన్నాడు కాబట్టి ఈ పనికి వీళ్ళు యూస్ అవ్వకూడదు, వీళ్ళకి అసలు చేయకూడదు అనేది చెప్తున్నారు.
అర్హులు అర్హులు కాదు. రైట్,
కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ పని చేయకండి.
బ్యూటిఫుల్ అక్క. ఏ ఏ హౌస్ లో ఉంటే ఏం చేసుకోవచ్చు అనేది ఖచ్చితంగా చెప్తున్నారు కాబట్టి, అంటే ఒక్కొక్కసారి ఆ అందులో ఇప్పుడు పంచమ స్థానం మంచి స్థానం, నవమ స్థానం మంచి స్థానం, అక్కడ బాగానే ఉంటారు కదండి అని అనుకుంటే ఒక్కొక్కసారి ఇబ్బందులు కూడా తీసుకురా వచ్చే పరిస్థితి ఉంటుంది.
అవును
అప్పుడు ఇట్లాంటి స్మార్ట్ రెమెడీస్ ని అనుసరించి డెఫినెట్ గా చంద్ర భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొందితే గనక అబ్బా ఎవరైనా కోరుకునేది ప్రశాంతంగా ఉండడమే కదా, ప్రశాంతంగా నిద్ర పట్టడమే.
అవును చాలా అవును.
సో అదే లోపిస్తోంది వాళ్ళ రేపు, అలాంటిది లేకుండా ఆయన అనుగ్రహం ఉండాలని. రైట్ అక్క, అయితే చంద్ర భగవానుడు కనుక ఒకవేళ ఇట్లా రెమెడీస్ చేస్తున్నా వర్కౌట్ అవ్వట్లేదంటే హీలింగ్ హీలింగ్ కూడా చేస్తూ ఉంటారు మీరు. హీలింగ్ ఏమైనా వర్కౌట్ అవుతుందా?
జనరల్గా మనం మూన్ సరిగ్గా లేదు అని అనుకున్నప్పుడు డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారు చాలా.
అవును.
మీరు చూస్తే కనుక ఏదైనా ట్వంటీ నైన్ నెంబర్లో ఉన్నా కూడా, అలాగే రాహుతో కలిసిన డెస్టినీ నెంబర్తో ఉన్నా కూడా డిప్రెషన్ ఎక్కువ ఉంటుంది, బాధ ఉంటుంది వీళ్ళకి. ఏదో రకంగా సమ్ సార్ట్ ఆఫ్ అంటే ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి నాకు దక్కలేదే అనే బాధ కూడా ఉంటుంది అనమాట. అది డిప్రెషన్లోకి మారే అవకాశం ఉంది. అలా ఏమైనా డిప్రెషన్లో ఉంటే కనుక మన దగ్గర హీలింగ్కి చాలా మంచి మెథడ్స్ ఉన్నాయి. చాలా మంది డిప్రెషన్లో నుంచి బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. నేను అది ఒకటి కాపర్ యంత్ర ఒకటి చేసిస్తాను, జస్ట్ జస్ట్ వాటర్ తాగడమే అనమాట. దాని వాటర్ని ఎనర్జైజ్ ఎలా చేసుకోవాలో చెప్తాను నేను ఆ యంత్రం మీద పెట్టుకొని. అలాగే ఒకటి తాయెత్తు కూడా ఇస్తాను సిల్వర్లో, అది వేసుకుంటే చాలా మందికి చాలా డిఫరెన్స్ వచ్చింది. ఎన్నో ఏళ్ల నుంచి మెడిసిన్స్ వాడుతున్నా కూడా రాని డిఫరెన్స్ ఇప్పుడు వచ్చిందండి అని. అలా అని నేనేదో మందులు వాడద్దు అని నేను చెప్పట్లేదు. అయితే ఇది భగవంత్ హిందీలో ఒకటి ఉంది, దువా ఆర్ దవా, <laughs> దువా భీ హోనా దవా భీ హోనా అని అంటారు.
<laughs>
అట్లా అలా
చేశారు. చాలా యూస్ఫుల్ టాపిక్ ఇది. డెఫినెట్ గా ఇది మన వాళ్ళకి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ ఎపిసోడ్ లో మంగళుడు, అదే కుజ భగవానుడు గురించి మాట్లాడుకుందాం.
అవును.
<laughs> Thank you అక్క, నమస్తే.
<laughs>